అందరికీ నమస్కారం అండి. చాలామంది మోకాళ్ళ నొప్పులతో వచ్చే వాళ్ళు భయపడుతూ ఉంటారు, నేను మోకాళ్ళ మార్పిడి ఆపరేషన్ చేయించుకోవాలని చెప్తామేమో అని. కరెక్ట్ కాదండి అది. ఎందుకంటే మోకాళ్ళ నొప్పి అనేది చాలా కారణాల వల్ల వస్తుంది. మనకు కార్టిలేజ్ డ్యామేజ్ కావడం వల్ల రావచ్చు, లేదంటే లిగమెంట్ స్ప్రెయిన్ కావడం వల్ల రావచ్చు, లిగమెంట్స్ అనేది డ్యామేజ్ కావడం వల్ల అంటే టేర్ కావడం వల్ల రావచ్చు అనమాట. అందుకే మనం ఫస్ట్ టైం అంటే అది ఏ స్టేజ్లో ఉంది, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కార్టిలేజ్ డ్యామేజ్ అంటే ఏ స్టేజ్లో ఉందనేది చూస్తాము. లేదు కార్టిలేజ్ అంతా బాగానే ఉందంటే లిగమెంట్ ఏమైనా ఇంజరీ ఉందా అనేది చూస్తాం అనమాట. కాబట్టి మోకాళ్ళ మార్పిడి ఆపరేషన్ అనేది ఓన్లీ అడ్వాన్స్డ్ స్టేజ్లో కాళ్ళు సొట్టన పోయిన వాళ్ళు, వాళ్ళ పనులు చేసుకోలేక వెళ్తున్నారు, రెగ్యులర్గా ట్యాబ్లెట్స్ అవసరము, పెయిన్ ట్యాబ్లెట్స్, పెయిన్ కిల్లర్స్, పెయిన్కి తట్టుకోలేకపోతున్నాం అనే వాళ్ళకి మాత్రమే జాయింట్ రీప్లేస్మెంట్ సర్జరీ అనేది సజెస్ట్ చేస్తాము. మోకాళ్ళ నొప్పులతో వచ్చిన వాళ్ళ ప్రతి ముసలి వాళ్ళకు కానీ లేదంటే ఫిఫ్టీ దాటిన ప్రతి వారికి మోకాళ్ళ మార్పిడి ఆపరేషన్ అనేది ఒక పరిష్కారమే కాదు. ఏమి డ్యామేజ్ అనేది చూసుకొని దానికి స్పెసిఫిక్గా ఏం ట్రీట్మెంట్ అనేది మనం పెడతాం. లైక్ ఎర్లీ స్టేజ్లో అయితే physiotherapy, exercises, diet modification, obesity అనేది కా చాలా కామన్ కాజ్ అనమాట. కాబట్టి దాన్ని మనము ట్రీట్మెంట్ చేయడము, స్టేజెస్ బట్టి మనకు ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. ఓన్లీ ఇన్ అడ్వాన్స్డ్ స్టేజెస్లోనే జాయింట్ రీప్లేస్మెంట్ అనే ఆప్షన్ మనము సజెస్ట్ చేస్తాం పేషెంట్కి. Thank you.